SMH NEWS స్వాగతం. ట్రైన్ ది ట్రైనర్ ప్రత్యేక CLIA శిక్షణ కార్యక్రమం. ప్రముఖ సంస్థ CWA Hyderabad division ఆధ్వర్యంలో ట్రైన్ ది ట్రైనర్ ప్రత్యేక CLIA శిక్షణ కార్యక్రమం జరగనుంది. ఈ శిక్షణ శిబిరం జూన్ 28, 2025 శనివారం ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట 30 నిమిషాల వరకు బషీరాబాద్ Press Club సమీపంలోని సురవరం ప్రతాప్ రెడ్డి ఆడిటోరియంలో జరగనుంది. గేట్లు కేవలం ఉదయం 10 గంటల వరకు మాత్రమే తెరిచి ఉంటాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరవుతున్న వ్యక్తి శ్రీమతి కె సంధ్యారాణి గారు, సీనియర్ డివిజనల్ మేనేజర్, Hyderabad division. ప్రత్యేక ఆహ్వానితులు శ్రీ ప్రసాదరావు గారు, మార్కెటింగ్ మేనేజర్, శ్రీ రవిశంకర్ గారు, CLIA manager. ప్రత్యేక ఆహ్వానం. ఈ శిక్షణ కార్యక్రమానికి Hyderabad డివిజన్కు చెందిన అన్ని సిఎల్ఐఏలు మరియు CLIA కావాలని ఆశించే ప్రతిభావంతులకు ఆహ్వానం ఉంది. ముఖ్యంగా DM, 2M, CM club ఏజెంట్లు తప్పకుండా హాజరయ్యేలా కోరబడ్డారు. Seminar agenda: EC meeting cum educational. 1, CLIA TM&M మరియు ఇతర ప్రయోజనాలను ఎలా పొందాలి? 2, బీమా సఖి, MCA, RCA ఏజెంట్లను ఎలా నియమించాలి? 3, CLIA మరియు బ్రిగేడ్షిప్ ప్రయోజనాల వివరాలు. 4, ZM మరియు CM club సభ్యులకు CLIA గా మారేందుకు ఆహ్వానం. ప్రత్యేక సమాచారం: ఈ కార్యక్రమంలో కేవలం 150 మందికి మాత్రమే ప్రవేశం ఉంది. ఇది ఉచిత శిక్షణ కార్యక్రమం కావడం విశేషం. మీ తదుపరి స్థాయి విజయానికి ఇది తొలిమెట్టవుతుంది. కావున ప్రతి CLIA మరియు అభ్యాసకుడు తప్పకుండా పాల్గొనాలని నిర్వాహకులు సూచిస్తున్నారు.
ఈరోజు ఒక ముఖ్యమైన సమాచారం మీతో షేర్ చేయదలుచుకున్నాను. అదేంటంటే, మీ అందరికీ తెలుసు, మన Hyderabad డివిజన్ CWA ఒక గొప్ప చారిత్రకరమైన ప్రోగ్రాం చేయడం జరుగుతున్నది. మీ అందరికీ తెలుసు, educational seminar cum EC meeting పెట్టడం జరిగినది. 26, 28/6/2025 శనివారం ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 1:30 వరకు ఈ యొక్క ప్రోగ్రాం Press Club యందు ఏర్పాటు చేయడం జరిగినది. ఇందుకు ప్రత్యేకంగా మన Hyderabad డివిజన్లో ఉన్న ఆల్ CLS meeting పెట్టడం జరిగినది. ఈ ఎడ్యుకేషన్ సెమినార్లో ప్రత్యేకంగా ఏదైతే CLS ఉన్నారో, TNM ఎర్నర్గా ఉన్న CLS కానీ, బ్రిగేడ్షిప్ CLS కానీ TNM నుండి తీసుకోకపోవడం ఇది మనకు చాలా బాధాకరమైన విషయం. మిత్రులారా, మనం అందరికీ తెలుసు, ఈరోజు ఎడ్యుకేషన్ సెమినార్ ద్వారా ఒక గొప్ప వ్యక్తి దీని గురించి ట్రైన్ ది ట్రైనర్ అని ఒక ప్రోగ్రాం పెట్టడం జరిగినది. దీనికి మన star platinum brigade Shri all India top performer Shri Dhananjayacharya గారు ట్రైన్ ది ట్రైనర్ గురించి చెప్పడం జరుగుతున్నది. మీరందరూ వారి యొక్క సందేశం విన్న తర్వాత చాలా మోటివేట్ అవుతారని ఆశిస్తున్నాను. అలాగే మన Hyderabad డివిజన్లో మరొకసారి మన శ్రీ ఫయాజ్ అహ్మద్ సార్, CLI manager, Nellore division నుంచి మన యొక్క ఆహ్వానం మేరకు వారు అంగీకరించడం జరిగినది. వారు కూడా MCA, CCA, RCA How to recruitment, recruitment అయిన తర్వాత ఎలా వాళ్ళకు రిటెన్షన్ ఎలా చేసుకోవాలి, వాళ్ళతో ఎట్లా బిజినెస్ చేయాలి, దాని గురించి ఒక ప్రత్యేకమైన సబ్జెక్ట్పై శ్రీ ఫయాజ్ అహ్మద్ గారు మన అందరికీ మోటివేట్ చేస్తారు. తప్పనిసరిగా ఈ యొక్క మీటింగ్లో మీరు తప్పనిసరిగా రావాల్సిందిగా కోరుతున్నాను. మిత్రులారా, ఇంకొక ముఖ్యమైన వార్త ఏంటంటే, ఇప్పుడే మన Hyderabad డివిజన్ రథసారథి మేడం సంధ్యారాణి గారు కూడా ఈ యొక్క మీటింగ్లకు ఆహ్వానించడం జరిగినది. మేడం గారు మన ఆహ్వానాన్ని మన్నించి వారు కూడా ఈ యొక్క ప్రోగ్రాంలకు మేడం గారు కూడా వస్తున్నారు. మేడం గారి యొక్క బ్లెస్సింగ్ మరియు మోటివేషన్ మీ అందరికీ ఇస్తూ మనం అందరూ మేడం యొక్క ఆధ్వర్యంలో 100% మన Hyderabad డివిజన్ CLI challenge number 1గా చేస్తామని ఆశిస్తున్నాను. అలాగే మన మార్కెటింగ్ రథసారథి అయిన ప్రసాదరావు గారు కూడా, ప్రసాద్ కుమార్ గారు కూడా మార్కెటింగ్ మేనేజర్ గారు, అలాగే మన సాయి ప్రసాద్ గారు, రవిశంకర్ గారు కూడా ఈ యొక్క మీటింగ్కు రావడం జరుగుతున్నది. వారికి ఈరోజు మనం వారి అందరికీ మేము ఈరోజు కలవడం జరిగినది, మేడం గారికి ఇన్వైట్ చేయడం జరిగినది. అలాగే మనం ఉన్న సమస్యలు కూడా మేడం గారికి విన్నవించడం, మెమోరాండం ఇవ్వడం జరిగినది. దీనిలో మన కృష్ణమూర్తి గారు మరియు అలాగే మన ధనంజయ గారు మరియు నాతో పాటు మనం ఈరోజు సాయంత్రం Hyderabad డివిజన్లో ఆఫీసర్లకు మేడం గారికి కలవడం జరిగినది. ప్రత్యేకంగా మీరందరూ తప్పనిసరిగా 9 గంటలకు Press Club 28/6/2025 ఉదయం 9 గంటలకు తప్పనిసరిగా వచ్చి 9:30కి రిజిస్ట్రేషన్ ఉంటుంది. అప్పుడే ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది. మిత్రులారా, 150 మెంబర్స్ కెపాసిటీ మాత్రమే ఉన్నది హాల్లో. ఎటువంటి ఫీజు లేదు దీనికి, ఫ్రీ ఆఫ్ కాస్ట్. మీ అందరికీ ఎడ్యుకేట్ చేసి మీ అందరికీ తప్పనిసరిగా మన Hyderabad డివిజన్లో ప్రత్యేకంగా CLI ఛానల్కు మంచి బిజినెస్ చేసుకుంటూ మనం కూడా మంచిగా సంపాదించాలి. ఆ తర్వాత సేవ్ టు LIC ఏజెంట్స్కి రిక్రూట్మెంట్ చేసి మనం ముందంజలో ఉండాలని ఈ యొక్క మన యొక్క Hyderabad division CWA main important focus చేయడం జరుగుతుంది. తప్పనిసరిగా మీరు అందరూ తప్పనిసరిగా రాగలరు. ఇంకా ఎవరైతే డిఎం నుండి DM club member, ZM club member, CM club మెంబర్గా ఉన్నవారు ఎవరైతే CLIగా కొత్తగా చేరుకోవాలనే ఆశ ఉన్నదో వారి యొక్క ప్రోగ్రాం కూడా రావాల్సిందిగా నేను Hyderabad డివిజన్లో ఉన్న DM, ZM, CM club member కూడా ఆహ్వానిస్తున్నాను. తప్పనిసరిగా 9:30కి రండి. 10 గంటలకు డోర్ క్లోజ్ అవుతుంది. ఆ తర్వాత అలౌట్ చేయబడదు. దయచేసి తప్పనిసరిగా మీరు వస్తారని ఆశిస్తూ సదా మీ సేవలో Hyderabad డివిజన్ CWA president Mohammed Samiullah మరియు ట్రెజరర్ సెక్రటరీ శ్రీ సుగ్జీవన్ రెడ్డి గారు, అలాగే మన కృష్ణమూర్తి గారు కూడా ఈ యొక్క ప్రోగ్రాంకు మీరందరూ CWA leaders ప్రత్యేకంగా మీ బ్రాంచ్లో ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకుంటాను. Thank you very much.